హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉండరు? నేను ఎక్కడికి వెళ్ళినబ్బా అనుకుంటారా? అవునండి, అనుజీబీ కలెక్షన్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. మీకైతే ఈ ఛానల్ పరిచయం చేసినట్టు ఉంటుంది. చాలా మంది అయితే నీ చీరలు బాగుంటాయి అక్క, ఎక్కడ తీసుకుంటావు అని అంటారు కదా. నేను ఎక్కడ తీసుకుంటున్నా అయితే మీకైతే చూపించాలి కదా, అందుకోసమే నా పద్ధతికి అయితే వచ్చేసిన అనమాట. ఇక నేను అను కలెక్షన్లో అయితే తీసుకుంటాను అనమాట. శారీస్ అయితే ఒకసారి చూసేయండి ఎలా ఉంది ఏందనేది అయితే. ఈ వాయిస్ ఇవ్వటమో కానీ ఎన్నిసార్లు అండి డిస్టర్బెన్సులు అయితే మామూలు లేదనమాట. ఇక ఇటు వచ్చేసి అయితే ఇంకా చూసేయండి. ఇప్పుడు నేను పట్టుకున్న శారీ అయితే చూడండి, చేతులు అయితే పేదగా ఉంది కదా, ఒకసారి ట్రైల్ వేసి అయితే చూపిస్తా, ఒకసారి చూసేయండి ఎలా ఉంటుంది ఏందనేది అయితే. ఒకసారి అయితే లుక్ అయితే అసలు చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా లంగా ఓణీలు వేసుకునే వాళ్ళైనా చీరలు కట్టుకునే అన్నిటికీ ఉపయోగపడే ఈ రెండు ముక్కల శారీస్ అనమాట. చూసేయండి. అబ్బా అలా మీదేసుకుంటే ఉంది కదండి ఈ శారీ, మామూలుగా లేదనమాట. రిచ్ లుక్ మామూలుగా లేదు కదండి. నాకైతే భలే నచ్చిందండి. చూపులకైతే ఎంతో బాగలేనట్టుగా ఉందనమాట, కానీ చూడటానికైతే బాగుందనమాట. చూడండి. ఇక ప్రింట్ కాదు, అదైతే ప్రింట్ అయితే కాదనమాట. అది ఇంకా అంచు బాగా హెవీగా డిజైన్గా బాగా చెట్లు పుట్టలు అన్నీ అయితే వచ్చి అయితే ఉందనమాట. దీంట్లో బ్లౌజులు కూడా వచ్చినాయి అనమాట. మనం తల్లి పిల్ల డ్రెస్సులు కుట్టుకోవచ్చు, మంచి ఫ్రాక్ కుట్టుకోవచ్చు, లంగావోని కుట్టుకోవచ్చు, అన్ని విధాలుగా ఉపయోగం రెండు ముక్కలు చీరలు అనమాట. ఇక ఈ ఛానల్ అయితే అనుజీబీ కలెక్షన్లో బాగా వివరంగా అయితే పెట్టేసింది అనమాట. నేనైతే ఇంక మీకు పరిచయం చేసినట్టు ఉంటుంది, మీరు కూడా నన్ను అడుగుతుర్రు కాబట్టి బుకింగ్ ఏమన్నా ఆర్డర్ పెట్టుకుంటే ఆమెకు కూడా ఉపయోగం పడిద్ది అన్నట్టుగా అయితే ఇక ఈ ఛానల్ పరిచయం చేద్దామని అయితే వచ్చేసిన. ఇంకా శారీస్ కూడా ఏదో ఒకటి పండగ తీసుకుందామని వచ్చినా కానీ ఇక ఏం తీసుకోలేదు, ఇంకా తీసుకోవాలనుకుంటున్నా అనమాట. ఇక ఈ శారీ పట్టుకోవాలైతే నాకు పెళ్లి కూతురు గుర్తుకొచ్చింది అనమాట. ఇంకా మా పెళ్ళిళ్ళు అయితే ఎర్ర చీరలే కట్టుకొని అయితే పెళ్ళిళ్ళు అయితే చేస్తారు అనమాట. పింకు ఎరుపు ఖచ్చితంగా కావాల్సిందే ఇంకా పెళ్ళి రోజైతే. ఇక అది గుర్తుకొచ్చింది అనమాట, అదే చదువుతున్నా ఇక్కడైతే నవ్వుతున్నా అనమాట. ఇక చూడండి, ఇది కూడా రెండు కాంబినేషన్ అయితే సూపర్ ఉందనమాట. ఇంకా మనం ఎప్పుడైనా ఏదన్నా పూజ చేసుకోవాలన్నా గుడికి పోవాలన్నా ఎర్ర చీరతోనే ఎక్కువ పోతాం అనమాట. ఎందుకంటే ఎర్ర చీరతో మంచి పచ్చ చీరైనా ఎర్ర చీరైనా మంచిగా ఉంటుందని అయితే చాలామంది అయితే మనం అలానే చేస్తాం కదా. ఇక మా కళ్ళు అయితే అలానే అండి, మీ కళ్ళు ఎలా అయితే కామెంట్ అయితే చేసేయండి. ఇక దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందనమాట. ఈ కెమెరామెన్ గంగ మా బిడ్డ కాదనమాట, నా బిడ్డ అయితే భలే తీసిద్ది అనమాట వీడియో. ఇక ఏమైతే ఇంకా నాలుగు తిప్పులు తిప్పింది, మధ్యలో ఎర్రరో బెర్రరో వచ్చేసింది అనమాట. ఇంకా చేసేది ఏముందండి, తప్పకుండా అయితే చూసేయండి. ఇంకా ఎక్కడైతే కొంచెం వీడియో పోయిందనమాట, సరే ఇంక కనబడట్లేదు. ఇక చూడండి ఇంకా ఎలా రిచ్ లుక్ ఉందో. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనమాట. పెద్ద అంచులు ఉన్నాయి, పెద్ద అంచులు ఉన్నాయి, పెద్దవాళ్ళకు బాగుంటాయి, పెద్ద అంచులు ఉన్నాయి, చిన్న వాళ్ళకు కూడా బాగుంటాయి అనమాట. చాలా చాలా రిచ్ లుక్ ఉంది కదండి. ఎలా ఉన్నాయో శారీస్ అయితే చెప్పేసేయండి. అసలు మనం జర్నీలో కూడా మంచిగా అసలు పట్టు చీర లుక్లో వేసుకొని కూడా పోవచ్చు అనమాట. కాబట్టి పట్టు చీర కాదు కానీ పట్టు చీర టైప్లో ఉందన్నమాట.
ఇంక ఈ చీరకైతే ఇంక అసలు చెప్పాల్సిన అవసరమే లేదనమాట. ఇక బ్లూ అంటే సబ్బు బులుగు బ్లూ కలర్ రెండు కాంబినేషన్ ఇంకా కేక ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి అందం కావాలంటే చీర పట్టాల్సిందే. ఇంకా బుకింగ్ లేట్ కాకుండా అయితే చేసేసుకోండి. ఇక చీర పట్టు అందం కట్టు అన్నట్టు ఉందన్నమాట ఈ చీర అయితే. ఇక దీంట్లోనే జాకెట్ కూడా వచ్చేసింది. జాకెట్ కూడా చూపించేస్తా. అన్నిటికైతే గోల్డ్ వచ్చింది, దీనికి మాత్రం సిల్వర్ వచ్చింది అన్నమాట అంచు. చూడండి, ఇది దూరం నుంచి చూస్తుంటే ప్రింట్ అలాగా కనబడుతుంది కదా మీకు, అసలు అది ప్రింట్ కానే కాదనమాట. ఇంకా చూడండి, బ్లౌజ్కి కూడా అంచుకి ఇలానే వస్తాయి అనమాట. ప్రతిదీ అంచు కూడా పెద్ద అంచు వచ్చింది అనమాట. ఇక మనమైతే కుట్టించుకునే విధానంలో కుట్టించుకుంటే ఇంకా హెవీ లుక్ ఉంటుంది అనమాట. 1000 రూపాయల పైన అలాగ ఉంటుంది అనమాట ఈ చీర అయితే, అంత బాగుందనమాట. మధ్యలోనే వచ్చింది. చీర టైప్లో కుట్టుకుంటే, చీరకి కుట్టించుకుంటే మధ్య కుర్చీల్లో ముక్క వచ్చింది అనమాట. ఎక్కడా రాదు, ఎవరికి తెలియదు ఇది ముక్క చీర అన్నట్టుగా అనిపించదు అనమాట. ఇక లంగా ఓణి కుట్టుకునే వాళ్ళకైతే ఇంకా కేక ఉంటుంది అనమాట. లంగా ఓణి వాళ్ళు కుట్టించుకొని వేరేది ఇలా ఓణి తెచ్చుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. కట్ వర్క్ ఓణి తీసుకుంటే. ఇక చిన్నపిల్లలకి ఫ్రాక్ కుట్టియాలన్నా ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నా కూడా అసలు ఇది ఎక్కడ తీసుకుండ్రు అన్నట్టు అడుగుతారు అనమాట. అంత బాగుంటుంది అనమాట. ఏ విధానంలో చూసుకున్నా కూడా సూపర్ లుక్ ఉన్నాయండి ఈ రెండు ముక్కల శారీస్ అయితే. ఇటు చూడండి, ఇంకా ప్రింట్ కాదు, దగ్గర నుండి చూపిస్తున్నా మీకు ఒకసారి చూపించినట్టు ఉంటుందని. ఇక దీనికైతే సిల్వర్ వచ్చింది కాబట్టి చాలా లుక్ కనబడుతుంది అనమాట. అందుట్లో బ్లూ కదా, ఇదేమంటారు స్కై బ్లూకి మామూలు బ్లూ వచ్చింది కదా, రెండు బ్లూ బులుగులే కాబట్టి నాకు కలర్లు చెప్పడం రావట్లేదులే, సర్దుకోమండి ఎలా ఒకలా. ఇక అందుకోసమే బాగుందన్నమాట. ఇది ఇంకా బాగుంది కదండి. ఇంక ఏ చీర తీసేయాల్సింది లేదండి, చాలా అంటే చాలా బాగుంది. మనం అందం కావాలంటే చీర కట్టుకోవాల్సిందే అనమాట. చీర కట్టుకున్న అందంలో ఏ డ్రెస్సులు వేసుకున్నా కూడా తక్కువే. నాకైతే చీరలే ప్రతి ఆడ మనిషికి అయితే చాలా అందంగా ఉంటాయి. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితులలో మనం డ్రెస్సులు వేసుకోవాల్సి వచ్చింది అనమాట. ఇక మందారం శారీస్ నేను ప్రతిసారి వేసుకున్నప్పుడల్లా అడుగుతారండి. నేనైతే లోహిత కలెక్షన్లో తీసుకున్నా ఇలాంటి మందారం శారీస్. ఆ చీర కట్టుకున్నప్పుడల్లా అక్క యాడ తీసుకున్నావు, అక్క యాడ తీసుకున్నావు అని అంటారనమాట. అదైతే లోహిత కలెక్షన్లో తీసుకున్నా. ఇప్పుడు ఈ శారీస్ అయితే ఇక మందారం శారీస్ అయితే ఇక అను కలెక్షన్లో ఉన్నాయండి. 250 రూపాయలు అంట అవైతే. ఇక కొన్ని వర్క్ చీరలు అయితే చూపిస్తాను అనమాట. చీర వర్క్ బ్లౌజ్ అయితే వచ్చినాయి అన్నమాట. నేనైతే 220 రూపాయలు పెట్టి వర్క్ బ్లౌజ్ అయితే కొనుక్కున్నా కదండి బ్లాక్ది. ఇక మీరు రంగు అంతగా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చీరతో పాటు ఓన్లీ 550 రూపాయలు అంట ఈ చీర అయితే. ఇక ఆమె కలెక్షన్, ఆమె అయితే మన ఛానల్లో అయితే కామెంట్ పెట్టిద్ది కలెక్షన్ ఆమె. ఇంకా డైరెక్ట్గా మీరు ఆ ఛానల్లో పోతే వివరం మొత్తం ఉంటాయి అనమాట. ఈ శారీస్ అన్నీ పెట్టేసింది అనమాట. ఆమెకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, మీరు కూడా శారీ కట్టుకున్నట్టు ఉంటుంది. అదే ఏమంటారు, చీర పట్టు అందం పెట్టు అన్నట్టు ఈ చీర కట్టుకుంటే ఖచ్చితంగా ఎంత అందంగా పడతారు అనమాట. ప్రతి ఆడపిల్లకి అందంగా ఉండాలని అయితే ఉండదు కదా. ఇక మీరు కూడా ఇలాంటి శారీస్ మంచి మంచి అయితే ట్రెండింగ్లో తీసుకొని ఇంకా కట్టేసుకోండి, అందం మీదే అనమాట. ఇక ఈ మందారం శారీస్ అయితే ఇంక ఈ శారీస్ చూసినప్పుడల్లా నాకు ఒక పాట గుర్తు వచ్చింది అనమాట. మందారమా మకరందమా నీ అందమే ఇష్టము నీ అందము చూస్తుండగా నాకు ఎంతో ఇష్టం అన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకో ఈ చీరలు చూస్తే నాకు అదే అనిపించింది. నాకు భలే ఇష్టం అండి ఈ మందారం చీరలు అయితే. ఇక వైట్ ఇదైతే ఇంక ఇదేమంటారు చిలకలు చిలకలు వచ్చినాయి అయితే ఉందన్నమాట. చిలకలు అయ్యింది బటర్ఫ్లై అంటారు కదా, ఇంకా అది ఒక్కటే ఉందన్నమాట. ఇంక మొత్తం మందారాలే ఉన్నాయి అనమాట. ఊరికి ఓన్లీ నా మీద ఇలా వేసుకుంటే చూడండి అసలు అందం మామూలుగా లేదనమాట. అందంగా అనిపిస్తున్నాయి చీరలన్నీ అయితే. సూపర్ కలెక్షను, క్లాత్ కూడా సూపర్ ఉందన్నమాట. చీర పట్టు అందం కట్టు అన్నట్టు ఉందన్నమాట. సరే.